మాఘ పురాణం పదకొండవ అధ్యాయం. మాఘస్నానంతో సౌందర్యవతిగా మారిన తొండ కథ తెలుసుకుందాం. పరమ పవిత్రమైన మాఘమాసంలో పదకొండవ అధ్యాయంలో ఇంద్రుని కోసము పద్మపర్వతం మీద వెతుకుతున్న దేవతలకు కనిపించిన తొండ మాఘస్నానంతో అందమైన స్త్రీగా మారిన వైనం గురించి ఈ కథలో తెలుసుకుందాం. దేవతలకు మాఘమాస మహత్యాన్ని వివరించిన శ్రీహరి ఇంద్రుని శాప విమోచనం కోసం మాఘస్నానం చేసి తనను యథావిధిగా పూజించిన దేవతలకు విశ్వామిత్రుడు వానర రూపం నుంచి ముక్తి పొందిన కథను తెలిపి శ్రీహరి మాఘమాస వ్రతమహత్యాన్ని ఈ విధంగా వివరించాడు. శ్రీహరి ప్రవచనం. దేవతలు ఆచరించిన మాఘవ్రతంతో ప్రీతి చెందిన శ్రీవారితో, దేవతలారా, విశ్వామిత్రునికి శాప విమోచనం కలిగించిన మాఘస్నానం ఇంద్రుని కూడా తరింపజేస్తుంది. మీరు పద్మ పర్వతంపై ఉన్న ఇంద్రుని తీసుకువెళ్లి తుంగభద్ర నదిలో మాఘస్నానం చేయిస్తే అతనికి పూర్వరూపం వస్తుంది. ఇంకా మాఘమాస మహత్యాన్ని చెబుతాను, శ్రద్ధగా వినండి అంటూ శ్రీహరి చెప్పసాగెను. మాఘమాస వ్రత మహత్యము. మాఘమాసంలో గోపాదం మునిగే అంత నీళ్లు అయినా సరే స్నానం చేసి మాఘమాసాధిపతి అయిన నన్ను పూజించిన వారికి వైకుంఠాన్ని చేరుతారు. గొప్పగా ప్రకాశించు వానిలో సూర్యుడు, వృక్షములో అశ్వథము వృక్షము, అశ్వత్వృక్షము, భోగాలను అనుభవించుటలో నారాయణుడు, శాస్త్రంలో వేదము, అన్ని జాతుల్లో బ్రాహ్మడు, ఋతువులో వసంత ఋతువు, రాజులలో రా రాఘవరాముడు, అన్ని మంత్రములో రామతారక మంత్రం, స్త్రీలలో లక్ష్మీదేవి, సమస్త నదులలో గంగానది, మే పర్వతములలో మేరు పర్వతం ఎలాగైతే గొప్పవో అలాగే అన్ని వ్రతంలో మాఘవ్రతం అన్ని అతి శ్రేష్టమైనది. మాఘమాసంలో కనీసం మూడు రోజులైనా నదీ స్నానం చేసి ఆ రంగురంగుల వివిధ రకములైన పుష్పాలతో శ్రీహరిని పూజించిన వారికి పునర్జన్మ ఉండదు, శాశ్వత కైవల్యం పొందుతారు. కాబట్టి మీరు వెంటనే పద్మావతి పర్వతం వద్దకు వెళ్ళి ఇంద్రునికి శాపవిమోచనం కలిగించండి అని దేవతలను మాఘమాస వ్ర వ్రతమహాత్యాన్ని చెప్పి శ్రీహరి అంతరార్ధనుడైతాడు. పద్మావతి పర్వతంపై మహాతొండం చూసిన దేవతలు. శ్రీహరి ఆజ్ఞ మేరకు పద్మావతి పర్వతం చేరుకున్న దేవతలు అక్కడ ఇంద్రుని వెతుకుచుండగా అక్కడ పెద్ద శరీరము, చిన్న తోక, చిన్న పాదాలు, చిన్న కళ్ళు ఉన్న తొండని చూశారు. ఆ తొండ కదలకుండా పాషాణం వలె పడి ఉంది. దేవతలు ఆ తొండ సమీపానికి వెళ్ళగా ఆ తొండ ఒక గంభీరమైన ధ్వని చేసింది. దేవతలు ఆ శబ్దానికి భయపడి తొండని రాక్షసునిగా భావించారు.
ఆ తొండ పుణ్యకాలం సమీపించినందున దేవతలందరూ కలిసి తీగలతో ఆ తొండను కట్టసాగారు. అయినప్పటికీ వారు తొండని కొంచెం కూడా కదల్చలేకపోయారు. అప్పుడు దేవతలు శ్రీహరి చెప్పిన విషయం గుర్తు చేసుకుని తుంగభద్ర నదీ జలాలతో ఆ తొండకు అభిషేకం చేశారు. మాఘ స్నానంతో సౌందర్యవతిగా మారిన తొండ. మాఘమాసంలో తుంగభద్ర నదీ జలాలతో జరిగిన మాఘ స్నానంతో ఆ తొండకు శాప విమోచనం కలిగి తొండ రూపం పోయి సకలాభరణ భూషితమైన స్త్రీ రూపాన్ని ధరించింది. ఆ సౌందర్యవతి దేవతల సమీపానికి వచ్చి వారికి నమస్కరించి నిలబడింది. అప్పుడు దేవతలు ఆశ్చర్యపోయి ఆమెతో, నీవెవరు, నీ నీకీ తొండ రూపం ఎలా వచ్చింది అని అడిగారు. ఇక్కడి వరకు జరిగిన గృహస్థ మదన మహర్షి జాను మహర్షుల సంవాదాన్ని శివుడు పార్వతికి తెలియజేస్తూ పదకొండవ అధ్యాయాన్ని ముగించాడు. ఇతి స్కాంద పురాణే మాఘమాసే మహత్యే ఏకాదశాధ్యాయ సమాప్తం. ఓం నమః శివాయ నమః. శివార్పణమస్తు.